రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలం బాటసింగారం గ్రామంలో శ్రీ శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానంలో నూతన ధ్వజస్తంభ ప్రతిష్ట ఇరవై తొమ్మిదవ కళ్యాణ మహోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది.
మహోత్సవం పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. విశ్వకర్మీలందరూ కూడా భక్తి శ్రద్ధలతో విశ్వకర్మ భగవానుని, అదేవిధంగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క ఈరోజు కళ్యాణ మహోత్సవాన్ని కూడా నిర్వహించి వాళ్ళ కనుల విందుగా కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఈ కమిటీ నిర్వాహకులకు, అధ్యక్షులకు, కమిటీకి, ఈ గ్రామ విశ్వకర్మ బంధువులందరికీ కూడా నేను పేరు పేరున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, మా యొక్క విశ్వకర్మ భగవానుని యొక్క ఆశీస్సులు, ఈ విశ్వాన్ని సృష్టించినటువంటి భగవానుడు విశ్వకర్మ భగవానుడు. నాలుగు వందల ఏళ్ల క్రితమే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానాన్ని చెప్పినా జ్ఞానం లేనటువంటి యొక్క సమాజము కాలజ్ఞానాన్ని చదవక, కాలజ్ఞానం చెప్పినటువంటి విషయాలని గమనించక తప్పుడు మార్గములో వెళ్తున్నటువంటి ఈ ప్రజలందరినీ కూడా సక్రమమైన మార్గంలో చేయాలని చెప్పి ఇలాంటి ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా బాట సింగారం విశ్వకర్మలందరికీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, ఏదైతే సింధూరు ఆపరేషన్ లో భారత్ విజయం చెందాలి, భారత్ అఖండమైన విజయం చెంది ఏదైతే ఈ దేశం మీద యాభై అరవై సంవత్సరాలుగా తీవ్రవాదంతో వేలాది మందిని చంపబడినటువంటి వాళ్ళ ఆత్మశాంతి కలగాలంటే ఈ ప్రపంచ పటంలోకెళ్ళి పాకిస్తాన్ అనేటువంటి దేశం ఉండకుండా నరేంద్ర మోడీ గారు చేయనీకే మనందరం కూడా ఆయనకు బాసటగా నిలవాలని ఆ భగవంతుడు, ఆ విశ్వకర్మ భగవానుడు, అదేవిధంగా వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులు ఇచ్చి ఆయనకు బలాన్ని ఇచ్చి మనకు రక్షించి మన దేశాన్ని కాపాడి వాళ్ళని తుదముట్టించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. జై శ్రీ.
గ్రామంలో గత మూడు రోజులుగా వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా స్వామివారి ధ్వజస్తంభ ప్రతిష్టాపన బ్రహ్మోత్సవాలు జరిగినాయి. ఈరోజు సాయంత్రం అంగరంగ వైభవంగా కళ్యాణం జరిగింది. ఈ యొక్క కళ్యాణానికి, మహోత్సవానికి మధ్యాహ్నం మన ఎంపీ, భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, మన శాసనసభ్యులు ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారు విచ్చేసి వెళ్లారు. ఈ రోజు సాయంత్రం మన బీసీ జాతీయ కమిషన్ మెంబర్ ఆచారన్న గారు కూడా విచ్చేశారు. ఈ యొక్క కళ్యాణానికి విచ్చేసిన భక్తులకు మరియు నాయకులకు అందరికీ మా కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
గుడి ఆలయం.
అభివృద్ధి ఇంకేమైనా చేయాల్సి ఉన్నాయా? ఈరోజు చేసిన కార్యక్రమాలు ఏంటి?
మేము ఎంతో కృషించి ఈ సంవత్సరం ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా ఈ గుడి నిర్మాణం నిర్మాణం ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో జరిగింది.
కమిటీ
ఈ రోజు ధ్వజస్తంభ ప్రతిష్టాపన జరిగింది.
అంటే ఆ భక్తులు ఈసారి ఎక్కువగా వచ్చారు, వాళ్ళకి ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ధ్వజస్తంభ ప్రతిష్టాపన మహోత్సవం మహోత్సవానికి పురోహితులు అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని పురోహితులు నిర్వహించారు.
గత చిన్నగా ఉండే అనమాట. తర్వాత మా కులస్తులందరూ విశ్వబ్రాహ్మ విశ్వ విశ్వకర్మ కమిటీ ఏర్పడి ఒక గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల కింద ఏర్పడి విశ్వకర్మలో ఒక పెద్ద మనిషిని ప్రెసిడెంట్ చేసి దీని అభివృద్ధిని అందరూ ఉత్సాహంగా అప్పటి నుంచి స్టార్ట్ చేసుకుంటూ వస్తుంటే ప్రతి సంవత్సరం కూడా దరిదాపుగా ఇప్పుడు ముప్పై సంవత్సరం కళ్యాణం కళ్యాణం జరుగుతుంది.
ఈరోజు అన్నదాన అన్నప్రసాద కార్యక్రమం కూడా భక్తులు అధిక సంఖ్యలో విచ్చేశారు. ఈ యొక్క భక్తులకు అధిక సంఖ్యలో విచ్చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుచున్నాను.
తర్వాత ఈ ఆలయ నిర్మాణం జరిగి దరిదాపుగా ఒక పది పదిహేను సంవత్సరాలు జరిగింది. తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నాము. ఇదంతా దాతల సహకారంతో, ఇదంతా దాతలు ఇవ్వడం వల్ల మా విశ్వకర్మ ఎవరు యువకులు, మా ఉత్సాహవంతులైనటువంటి యువకులందరూ కూడా బాగా అభివృద్ధి చేయాలి, బాగా దాన దాతల దగ్గరకు పోయి వాళ్ళని ఒప్పించి ఈ విధంగా అభివృద్ధి చేస్తాం, ఈ విధంగా కార్యక్రమాలు చేస్తాం, ఈ విధంగా ఏర్పాట్లు చేస్తాం అని అభివృద్ధి కార్యక్రమాలన్నింటిలో మంచి చక్కగా చురుకుగా పాల్గొని అందరికి భోజనాలు ఏర్పాటు చేసి వచ్చిన వారికి భక్తి శ్రద్ధలతోని దేవుని కళ్యాణం. మా పౌరోహితులు దిట్టమైన ఒక మంచి పౌరోహితులు, పురాతనమైనటువంటి పౌరోహితులు. తర్వాత మా గ్రామ పౌరోహితులు, ఇతను గ్రామ పౌరోహితుడు. తర్వాత ఆయనకు సంబంధించి మళ్ళా లక్కారం అని ఇక్కడ దగ్గర మహాపండితులు వాళ్ళు పంచాంగాలు కూడా రాస్తారు. అటువంటి పండితులు అందరు కలిసి మంచి వైభవతంగా శాస్త్రోక్తంగా మంచి వైభవతంగా కార్యక్రమం జరిపించారు. అయితే బ్రహ్మంగారు ఇక్కడ పడకండ్ల వెంకటాచార్య అనే మహా పండితుడు, తర్వాత ఆయన లెక్చరర్, అది జ్యోతిష్యం లెక్చరర్, ఆయన ద్వారా ప్రతిష్ఠించబడ్డది. తర్వాత విరాట్ విశ్వకర్మ గుడేమో మాజీ సర్పంచ్ యాదగిరిచారి గారి ఆధ్వర్యంలో అందరూ ఆయనకు ఉత్సాహం ఆయనకు ఉత్సాహంతో ఆయన చేసిండ్రు. అందరూ ఇట్లా మంచిగా చేయాలని వీళ్ళందరూ ఉత్సాహం ఉన్నది కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ బాగా వైభవయుతంగా చేసారు అన్నమాట. దీనికి ఇంకా దాతలు సహకరిస్తే ఇక్కడ మంచి వేద పాఠశాల నిర్మించుకోవచ్చు, ఇంకా ఎన్నో కార్యక్రమాలు స్వచ్ఛంద కార్యక్రమాలు చేసుకోవచ్చు, వృద్ధాశ్రమం పెట్టుకోవచ్చు, భక్తి కార్యక్రమాలు ఎన్నో చేయొచ్చు, ఇంకా చాలా ఉన్నాయి మా అభి మా కానీ దాతలు సహకరిస్తే ఇంకా అదే భోజనశాల నిర్మించుకోవచ్చు, దానికి స్థలం ఉంది. ఇంకోటి మహిళా కమిటీలు ఉన్నాయి, మహిళా కమిటీలు పొదుపు సంఘాన్ని కూడా ఏర్పాటు చేస్తారు. కానీ కాకపోతే ఏంటంటే దేనికైనా కూడా ఫైనాన్షియల్ గా ఉంటే దాన్ని ముందుకు తీసుకుపోగలుగుతాం. కానీ ఇప్పటికైనా కూడా దాతలు చాలా సహకరిస్తున్నారు. మా విశ్వకర్మ సంఘము గ్రామ ఆ ఉత్సాహవంతులైనటువంటి యువకులందరూ, మా కమిటీ సభ్యులందరూ బాగా సహకరిస్తున్నారు. మహిళలు కూడా చాలా చక్కగా పాల్గొంటారు మా దగ్గర ఈ కార్యక్రమాలలో. దీనికి అన్ని విధాల సహాయ సహకారాలు ఉండి మా అక్కడి నుంచి అతిథులు కూడా రావడము ఇవాళ చాలా సంతోషదాయకం. ఆ ఇవాళ ఈ మన మనది ఒక మన దేశమే ఒక సనాతన ధర్మం ఉన్న దేశం. దాన్ని నిలబెట్టడానికి మా విశ్వకర్మ సంఘం వాళ్ళు ఎంతో కృషి చేస్తున్నారు. కాబట్టి మా వారిని అందరినీ అభి అభి అభినందించాల్సిన అవసరం ఉంది ఇప్పుడు. కాబట్టి thank you.